భారతీయ జనతా పార్టీ Jagityal పట్టణ శాఖ ఆధ్వర్యంలో నూతనంగా ఎన్నికైనటువంటి జిల్లా జర్నలిస్ట్ యూనియన్ కార్యవర్గాన్ని స్థానిక ప్రెస్ క్లబ్ లో ఘనంగా సత్కరించారు. కార్యక్రమాన్ని ఉద్దేశించి బీజేపీ పట్టణాధ్యక్షులు కొక్కు గంగాధర్ మాట్లాడుతూ జర్నలిస్టుల సంక్షేమం కోసం భారతీయ జనతా పార్టీ ఎప్పుడు అండగా ఉంటుందని నూతనంగా ఎన్నికైనటువంటి కార్యవర్గంకు ఈ సందర్భంగా శుభాకాంక్షలు, అభినందనలు తెలిపారు. కార్యక్రమంలో బీజేపీ పట్టణాధ్యక్షులు కొక్కు గంగాధర్, బీజేపీ పట్టణ ప్రధాన కార్యదర్శులు ఆముద రాజు, సిరికొండ రాజన్న, ఉపాధ్యక్షులు ఇట్యాల రాము, గదాసు రాజేందర్, పవన్ సింగ్, బీజేపీ కార్యదర్శి గడ్డల లక్ష్మి, బీజేపీ కోశాధికారి మర్రిపల్లి సాగర్, కార్యవర్గ సభ్యులు తిరుపుల రామచంద్రం, కడాల లావణ్య తదితరులు పాల్గొన్నారు.
లాస్ట్ పోతా నేను.
కంగ్రాచులేషన్స్ కృతజ్ఞత, అభినందనలు.
ప్రేమతో చేసేది మాటలు ఏమున్నాయన్న.
రాజరెడ్డి గారు రండి, రాజరెడ్డి గారు రండి. Congratulations my brother.
అందరూ.
Jagtial జిల్లా జర్న జర్నలిస్ట్ యూనియన్ ఎన్నికల్లో గెలుపొందిన రెండవసారి అధ్యక్షుడైన శ్రీ విశ్వనాథ్ గారికి మా కృతజ్ఞత అభినందనలు.
ఫోన్ పని చేయండి గట్టి.
అలాగే మరియు వీరి మిత్ర బృందం అందరికీ మా యొక్క భారతీయ జనతా పార్టీ తరఫున శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఏదైతే రానున్న రోజుల్లో కూడా పత్రికా మిత్రులు ఇంకా ఎన్నో పదవులు ఆశించాలని కోరుతున్నాము భారతీయ జనతా పార్టీ తరఫున.
మమ్మల్ని అభినందించేందుకు వచ్చిన బీజేపీ పట్టణ బాధ్యులందరికీ, పేరు పేరున మా యూనియన్ పక్షాన నమస్సుమాంజలి తెలియజేస్తూ, మా మీద మీ ప్రేమ అభిమానం చూపి మా మిత్రులందరూ జిల్లా కార్యవర్గంలో ఉన్నారు, వారికి మా వంతుగా చిన్న సన్మానం చేయాలని వచ్చినందుకు మేము సర్వదా కృతజ్ఞులం. భారతీయ జనతా పార్టీ తరపున మీరు చేసే కార్యక్రమాలను ప్రపంచానికి తెలియజేసేలా మా వంతు సహాయ సహకారాలు అందిస్తాం. మాకు మీరు, మీకు మేము అన్నట్లుగా ప్రతి విషయంలో కలిసి నడుద్దాం. మా సేవలు మీకు ఎప్పటికీ అందుబాటులో ఉంటాయి. మాకేదైనా అవసరము ఆపద వచ్చిందంటే మీరు కూడా మా వెన్నంటి ఉండాలని మిమ్మల్ని మనసారా కోరుకుంటూ, ఇంత మంచి కార్యక్రమం నిర్వహించినందుకు మా జిల్లా యూనియన్ పక్షాన కొక్కు గంగాధర్ గారు గారికి, అలాగే పవన్ సింగ్ గాని, పట్టణ కార్యవర్గ సభ్యులందరికీ, బాధ్యులందరికీ పేరు పేరున మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.